గ్రూప్ 2 ప్రిలిమ్స్ రాసిన అభ్యర్థులందరూ కూడా ఒక వార్త అండి. ఏపీపీఎస్సి 1:100 తీస్తుందా లేదా, అసలు దీనికి సంబంధించిన ఎటువంటి సమాచారం ఈ వీడియో చివరిలో చూడండి. ఈలోగా చిన్న సమాచారం అందిస్తాను. అయితే ఎకానమీలో అత్యంత కీలకమైన టెర్మినాలజీ మీరు నేర్చుకోవాలండి. అందులో ఒకటి CFC, consumption of fixed capital. Consumption of fixed capital, స్థిర మూలధన వినియోగం. కన్జంప్షన్ వినియోగం, ఫిక్స్డ్ క్యాపిటల్ స్థిర మూలధన వినియోగం చాలా ఇంపార్టెంట్. ఏంటి స్థిర మూలధన వినియోగం? ఏమీ లేదు సార్, జాతీయ ఆదాయంలో భాగంగా ఒక సంవత్సర కాలంలో మన దేశంలో ఉత్పత్తి చేయాలి. ఈ ఉత్పత్తి చేసేటప్పుడు, ఉత్పత్తి అంటే ఒక వస్తువు తయారు చేసామండి, కారు ఉత్పత్తి చేసాం, కారు తయారీ, కారుల ఉత్పత్తి, ఫ్యాన్ల తయారీ, ఫ్యాన్ల ఉత్పత్తి, వరి పంట పండించాం, వరి ఉత్పత్తి, అదే ఉత్పత్తి ప్రొడక్ట్. ఆ ప్రొడక్ట్కి మార్కెట్ ధరను లెక్కించే జీడిపిని అంచనా వేస్తాం. ఓకేనండి. అయితే ఒక సంవత్సర కాలంలో మనం అనేక రకాల ఉత్పత్తులు చేస్తూ ఉంటాం. ఈ ఉత్పత్తి చేసేటప్పుడు ఆ మార్గంలో, ఉత్పత్తి సృష్టించే మార్గంలో ఏవైతే యంత్రాలు పాల్గొంటాయో అవి ఎప్పుడైతే కొన్నామో కొనే విధంగానే ప్రతి సంవత్సరం ఉండవు, అవి కొంత తరుగుదలకు గురవుతాయి. సపోజ్కి ఒక జెరాక్స్ మిషన్ కొన్నాం 2010లో, జెరాక్స్లు తీసాం. 2010లో కొన్న జెరాక్స్ మిషన్ 2020లో అంతే ఉత్పత్తి ఇవ్వదు. ఓకేనండి. ఒక బండే కొన్నామండి 2011లో, మొదట్లో 70 మైలేజ్ ఇచ్చేది, 2024లో అదే మైలేజ్ ఇస్తుందా? 30కి వచ్చేస్తుంది. అంటే కన్జంప్షన్ ఆఫ్ ఫిక్స్డ్ క్యాపిటల్ అంటే ఈ ఉత్పత్తిలో భాగంగా ఉపయోగించే యంత్రాలు అనేవి మొదట కొన్నప్పుడు ఎంతైతే ఉత్పత్తి ఇచ్చాయో అదే ఉత్పత్తిని ఇవ్వవు, కొంత తరుగుదలకి గురవుతుంటాయి. ఏదైతే కొన్నప్పుడు ఉన్నదో దాన్నే గ్రాస్ అంటాం, గ్రాస్ ప్రొడక్ట్ అంటాం, గ్రాస్. దాని నుంచి ఈ తరుగుదల కన్జంప్షన్ ఆఫ్ ఫిక్స్డ్ క్యాపిటల్ అంటే డిప్రిషియేషన్ తరుగుదల. ఏదైతే దీన్ని మనం వాడుక భాషలో అరిగిపోయింది అంటాం, అరుగుదల. ఈ అరుగుదలను తీసివేస్తే వచ్చేదే నికరమైనది, అదే వాస్తవమైనది. ఇంకో బెస్ట్ ఎగ్జాంపుల్ చెప్తాను, గుర్తుంచుకోండి. నీ జీతం 75,000 పడింది అకౌంట్లోనికి, ఒక 75,000 పడుతుంది నీ శాలరీ. కానీ నీ అకౌంట్లోకి వచ్చేసరికి 60,000 ఉంది. ఈ 15,000 ఏమైంది? అరుగుదలకి గురైంది. తరుగుదల ఎలా? ప్రొఫెషన్ ట్యాక్స్ కట్ అయింది, ఎల్ఐసి కట్ అయింది, ఏపీజీఎల్ కట్ అయింది. ఇలా ఏవైతే ఉన్నాయో ఈ కటింగ్స్ పోగా వచ్చేది నికరమైనది. ఒకసారి fixed gross and net salary ఎంత అంటే నీ అకౌంట్లో క్రెడిట్ అయింది నెట్ శాలరీ. సో ఈ విధంగా సాధారణంగా ఉత్పత్తి చేసేటప్పుడు ఏదైతే మనకి ఆ యంత్రాలు ఉన్నాయో, భవనాలు కావచ్చండి, మరి యంత్రాలు, వాహనాలు కావచ్చండి, మిషన్స్ కావచ్చండి, ఇవన్నీ కూడా ఉపయోగిస్తాం. ఉపయోగించేటప్పుడు అవన్నీ కూడా పనిచేసిన మార్గంలో కొంత ఆ యొక్క తరుగుదల గురవుతుంటాయి. ఆ డిప్రిషియేషన్ తీసివేయాలి. ఈ కన్జంప్షన్ ఆఫ్ ఫిక్స్డ్ క్యాపిటల్ ని మనం డిప్రిషియేషన్ తరుగుదల ఏదైతే ఉందో దీన్ని స్థిర మూలధనం అంటాం. ఈ యంత్రాలు, భవనాలు, వాహనాలు వీటిని ఫిక్స్డ్ క్యాపిటల్ అంటాం. వీటిని మనం ఫిక్స్డ్ క్యాపిటల్ కన్జంప్షన్ వినియోగిస్తే మనకు వచ్చేదే తరుగుదల. ఓకే సార్, మరి అదేవిధంగా ఆఫర్ ప్రైజులు పెట్టిన కోర్సులు చెప్తున్నాను, జాగ్రత్తగా చూడండి సార్. సార్ ఒక విషయం, రాగా రాగా వచ్చే అవకాశం, మరి ఎలాగనో రిజల్ట్ 45 డేస్ ఇస్తారు. ఈ టైం వల్ల మీరు వేస్ట్ చేశారనుకోండి, తర్వాత మళ్ళీ మెయిన్స్కి ఇదే పరిస్థితి వస్తుంది. ప్రిలిమినరీ విషయంలోనే మీరు ఎంత ఇబ్బంది పడ్డారు కదా, మెయిన్స్ చెప్పాను మీకు, ఎక్కడో ఒక్కడ మెంటర్షిప్ తీసుకోండి, don't worry. కానీ ఖచ్చితంగా ఉండడం చాలా మంచిది. నువ్వు ఓన్గా చదువుకోవచ్చు, కానీ ఆ ఒక మార్కులో 2 మార్కులో నువ్వు అనుకున్న డ్యూటీ గట్రా పోతే, లేదా నువ్వు ఒక 4-5 మార్కులో ఉద్యోగం కోల్పోతే, అందుకోసం ఏదైనా ఒకటి తీసుకుంటే మనం ద బెస్ట్గా మరి ఒక్కొక్క దానికి 5,000 పెట్టిన సమయంలో ఓవరాల్ కోర్సును మెయిన్స్ని ఇప్పుడున్న పరిస్థితుల్లో 3,500 పెట్టానండి. 5,000 కోర్సు అది 3,500 పెట్టాను. సో ఎందుకంటే ఇప్పుడున్న ఈ యొక్క పిల్లలందరూ కూడా ఈ ప్రిలిమినరీ ఎగ్జామ్ రాసి ఉన్న ఇటువంటి సందిగ్ధం, ఈ డిప్రెషన్ కాలంలో మనం మొత్తం మెంటర్షిప్ 3,500, అది ఎలా ఉంటుందో మీకు ఆల్రెడీ చెప్పాను. కంప్లీట్గా రోజు ఉదయం మరి సాయంత్రం 4 గంటల లైవ్ క్లాస్ ఉంటుంది, నేనే తీసుకుంటాను. అలాగే డిజిటల్ బోర్డు మీద రికార్డెడ్ క్లాసులు కూడా పెడతాం. అలాగే సబ్జెక్ట్ పీడిఎఫ్ని, ఎగ్జామ్ బిట్స్ని ఎక్స్ప్లెయిన్ చేస్తాం. మరి అదేవిధంగా మీకు డైలీ టెస్టులు పెడతాం, మరి అన్లిమిటెడ్ గ్రాండ్ టెస్టులు పెడతాం, స్మార్ట్ నోట్స్ మనం ఇచ్చినట్టు ఇస్తాం, బాక్స్ ఐటమ్స్ ఇలా ఉంటుంది. మరి అదేవిధంగా గ్రూప్ 2 1 గ్రూప్ 1 ప్రిలిమ్స్ నెక్స్ట్ అయినా లేదా గ్రూప్ 2 నెక్స్ట్ ప్రిలిమ్స్ 1 ఇయర్ లోపు 4,000 పెట్టామండి. 1 ఇయర్ వ్యాలిడిటీతో ప్రిలిమ్స్ అండ్ మెయిన్స్ కలిపి ఒక కోర్సు ఉంటుంది. మరి అదేవిధంగా లైఫ్ టైం వ్యాలిడిటీ, ఈ సమయంలో చాలా మంది మేమేమో ఫెయిల్ అయిపోతున్నాం సార్, మరి ఈ సమయంలో మాకు ఎందుకు ఈ కోర్సులు అనుకున్న వాళ్ళు ఉద్యోగం మళ్ళీ చదవడం ఆపారు కదా, మళ్ళీ గ్రూప్ 1 గ్రూప్ 2 వస్తే మళ్ళీ చదువుతారు, మరి నెక్స్ట్ ఎలక్షన్ తర్వాత వచ్చే అవకాశాలు ఉన్నాయి కనుక లైఫ్ టైంలో మళ్ళా ఏపీపీఎస్సీ ఇచ్చే ఏ నోటిఫికేషన్ అయినా సచివాలయం ఏదైనా కానిస్టేబుల్, ఎస్ఐ లేదా ఇతర నోటిఫికేషన్ ఏమిచ్చినా అన్నిటికీ మేము ఏ కోర్సు పెడితే దానికి యాక్సెస్ ఇస్తూ లైఫ్ టైం అని చెప్పి ఇన్స్టాల్మెంట్ ఆప్షన్ కూడా పెట్టాను. ఎందుకంటే ఇప్పుడున్న పరిస్థితుల్లో ఆ విధంగా ఉన్నారు కనుక 1000 రూపాయలు చొప్పున 5,000 పెట్టామంటే ఇది మార్చి 10 లోపు ఈ కోర్సు ఉంటుంది. ఈ కోర్సు తీసేస్తుంది, ఎందుకంటే ఈ కోర్సు ఇప్పుడున్న పరిస్థితుల్లో కొంతమంది విద్యార్థులకు ఉపయోగకరంగా ఉండడానికి నేను ఇచ్చాను. ఎందుకంటే ఈ కోర్సు వల్ల మాకు బాగా లాస్ కనుక. ఓకే, నెక్స్ట్ అదేవిధంగా ప్రజెంట్ డివైఈఓ, ఏపీపీఎస్సీ, డిఎల్, జేఎల్ వాటికి జనరల్ స్టడీస్ 3,000 రూపాయల కోర్సు కూడా మన యాప్లో ఉంది. నెక్స్ట్ అదేవిధంగా మెయిన్ ఎకానమీ సార్, మరి ఎకానమీ స్పెషల్ కోర్స్ అంటే కోర్స్ అంటే రికార్డెడ్ క్లాసులే కాదండి, mentorship, economy mentorship, economy live, మీకు ఏ డౌట్ వచ్చినా లైవ్లో అడిగి తెలుసుకోవచ్చు. అలాగే ఎకానమీ మొత్తం టెస్ట్లు, ఎగ్జామ్స్ అప్ టు ఎగ్జామ్ వరకు కూడా ఎకానమీ 3 to 4 times revision చేస్తూ 2500కి కోర్సు పెట్టాం. మరి ఇప్పుడున్న పరిస్థితుల్లో మరొక అందరు స్టూడెంట్స్ అడుగుతున్నారు కనుక మార్చి 10 వరకు ఎక్స్టెన్షన్ చేస్తున్నాను అన్ని కోర్సులు కూడా. రేపటితో లాస్ట్ డేట్ యాక్చువల్గా మార్చి 10 వరకు, ఇది కూడా 1500కే పెట్టాను చూసుకుంటే. దాని తర్వాత మాత్రం పెరుగుతుంది, ఎందుకంటే 5,000 రూపాయలకి ఎకానమీ పెట్టారండి అందరూ, మనం కేవలం 1500 రూపాయలు. ఒకటి నా స్ట్రాటజీ మీకు అందరికీ తెలిసిందే. అయితే ఇప్పుడు ఏపీపీఎస్సీ సమాచారం వద్దాం సార్, చాలా ఇంపార్టెంట్ ఒక విషయం సార్. మన విజయనగరంలో ధర్నా కార్యక్రమం జరిగింది, లగుడు గోవిందరావు గారు వచ్చారు, మరి మనం సపోర్ట్ మనం ఇచ్చాం సార్. ఒక్కరు కూడా రోడ్డు మీదకి రావడం లేదు. సరే, పోస్టల్లో కనీసం కార్డులు పంపన్నా పంపకపోతే ఎలా అండి? సో ఏపీపీఎస్సీ మెంబర్ చాలా మంచివారు కనుక వాళ్ళు కోరి సలహా కూడా ఇస్తున్నారు. కనీసం మీరు ఎప్పుడు ఈ వాట్సాప్లో, ట్విట్టర్లో, వీటిల్లో కాదండి, కనీసం పోస్ట్ కార్డు వాడు పంపండి. దాని అడ్రస్ కావాలంటే నేను డిస్క్రిప్షన్లో పెడతాను, లేదా నా నెంబర్కి ఏదైతే నెంబర్ మీకు ఇస్తానో ఆ నెంబర్కి మీరు హాయ్ సార్ పెట్టండి, అడ్రస్ పంపిస్తాను. లేదా ఈమెయిల్ ఏపీపీఎస్కి ఒక మెయిల్ చేయండి, లేదా పోస్ట్ కార్డు పంపించండి. ఈ విధంగా మీరు చేయాలి. అయితే ఒక విషయం, సరైన సమాచారం చెప్తాను గుర్తుంచుకోండి సార్. 1:100 తీయడానికి వాళ్ళు సమూహంగా ఉన్నప్పటికీ కూడా 90,000 మందికి ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ మొత్తంలో 13 జిల్లాల్లో 90,000 మందికి ఒకే రోజు ఒకేసారి మరి రెండు పేపర్లు కదా ఉదయం సాయంత్రం ఆన్లైన్లో పెట్టడం కష్టం. మరి ఆఫ్లైన్లో పెట్టి వచ్చుకుందని అందరూ అనుకుంటున్నారు. కానీ ఆఫ్లైన్ అంటే ప్రిమ్స్ పెట్టిందే సప్రమాణత విశ్వసనీయత ఉండడానికి ఆన్లైన్లో మెయిన్స్ని ఆన్లైన్లో పెట్టడానికి. సో అది ఆలోచిస్తున్నారు. దానికి తెలంగాణ మొత్తాన్ని సెంట్రల్గా తీసుకుంటే మనకు సాల్వ్ అవుతుంది. అది కూడా కమిషన్ ఆలోచిస్తుంది. 1:12 అని తిరుగుతున్నది ఇది ఒక ఫేక్ అండి. కాకపోతే ఇది రానున్న కాలంలో ఒకవేళ మనం ముందుగానే 1:12 అనౌన్స్ చేసి ఈ విధంగా ఉంటుంది అని చెప్పేద్దామనే ఆలోచనలో ఉన్నారు తప్ప ఈ నోటిఫికేషన్ ఆల్రెడీ 1:50కి చెప్పేశారు, 50 ఉంటుంది. మరి వాళ్ళైతే 75కి ఖచ్చితంగా మొగ్గు చూపుతూ ఉన్నారు, అది అందరికీ తెలిసిందే. మరి మన ఎమ్మెల్సీ గారు లక్ష్మణరావు గారు వెళ్ళినప్పుడు అదే మాట చెప్పారు. నెక్స్ట్ ఇప్పుడు 100కు కూడా ఆల్రెడీ బోర్డు మీటింగ్లో డిస్కషన్ చేస్తారు. అయితే ఒక విషయం సార్, ఏపీపీఎస్సీని దయచేసి విమర్శించకండి. మీ స్వయం కృపాదం ఉండి అంతా కూడా పేపర్ అవసరం స్టాండర్డ్గా లేదన్నారు సార్. ఇండియన్ సొసైటీ మ్యాథ్స్ అనేది పక్కన పెడితే మూడు బాగానే ఉన్నాయి, కరెంట్ అఫైర్తో పాటు ఆ స్టాండర్డ్ బాగానే మెయింటైన్ చేశాడు. మరి ఇక్కడ ఇండియన్ సొసైటీకి వచ్చేసరికి వాడు ఏం చేశాడంటే కరెంట్ డేటా లింక్ పెట్టేశాడు. అందరూ కూడా ఈ మార్కెట్లో ఉన్న ఏదైతే పుస్తకాలు ఉన్నాయో ఆ పుస్తకాలు లేనివి ఇచ్చాడు అని అంటున్నారు. కానీ ఈరోజు వికలాంగులకు సంబంధించిన పథకం ఉంది గ్వాలియర్, మరి అది కరెంట్ డేటా లింక్డ్, అది వికలాంగులు సిలబస్లో ఉన్నది, చాలా మంది లేవంటున్నారు. మరి అదేవిధంగా నియోగ బిట్టు అది కూడా ఉంది. మరి ప్రతి బిట్టు కూడా వాళ్ళకి ఇచ్చిన బిట్టు అయితే అవుట్ ఆఫ్ సిలబస్ అయితే కాదు. కానీ ఒకటి మొదటిసారి పెట్టినప్పుడు తత్వం ప్రకారంగా ఇవ్వడం వల్ల చాలా ఇబ్బంది పడ్డారు, అది ఒప్పుకోవాలి. ఇంకో విషయం, పేపర్ అందరూ చేసే విధంగా ఉంటే సాటిస్ఫై అవుతారు అనే దాన్ని కూడా వాళ్ళు గమనించాలి. అంతే తప్ప పేపర్ ఏదో ఇచ్చేసారు ఏది లేదండి, ఖచ్చితంగా స్టాండర్డ్ మెయింటైన్ చేశారు. కాకపోతే మ్యాథ్స్ విషయంలోకి వచ్చేసరికి కొంత అవుట్ ఆఫ్ వెళ్ళింది, మిగతా అన్నీ ఓకే, మిగతాది ఏది అనడానికే లేదు. ఓకే, మీకు ఛాలెంజ్ చేస్తాను కాబట్టి మీ బిట్ అని చూపించండి, వాడు అవుట్ ఆఫ్ సిలబస్ ఏది వెళ్ళాడో నేను చెప్తాను. అలాగే మనకండి దయచేసి, ఎందుకంటే వాళ్ళు మనం రిక్వెస్ట్ చేసుకోవాలి. ఎవరు పడితే వాళ్ళు విమర్శించేసి నీకు పేపర్ తయారు చేయడం రాదు అలాగే ఇలాగంటే ఎలా అండి, అప్పుడు అది విమర్శ అవుతుంది. అలా దయచేసి చేయకండి, నేను ఎన్నోసార్లు మీకు చెప్పాను. ఇంకో విషయం, మ్యాథ్స్ విషయంలో క్వాంటిటీ ఆప్టిట్యూడ్ రీజనింగ్ అనేసరికి కూడా 16 ఇచ్చాడు, కానీ ఇప్పుడు కూడా అవుట్ ఆఫ్ వెళ్తున్నాడు, అది కూడా మనం గమనించాలి. సో ఇక్కడి నుంచి వాళ్ళు ఇలా కోర్ సబ్జెక్ట్ పెట్టకుండా మొత్తం పెట్టేస్తే అప్పుడు చదువుకోవడం కూడా భారం అయిపోతుంది. ఓకేనండి. ఎనీవే మనం చేయాల్సిన పని అంతా ఏంటంటే ఏపీపీఎస్కి లెటర్స్ పంపించండి, మరి అదే విధంగా మెయిల్ కూడా చేయండి. నెక్స్ట్ అదేవిధంగా ధర్నా ఏదైనా ఉంటే, విజయనగరం ధర్నా అంటే శాంతియుతంగా వాళ్ళని వెళ్ళి అభ్యర్థించడం అలాంటిది ఉంటే ఒకసారి చూడండి సార్. 50,000 1:50 అయితే 1:50 అయితే 45,000 మంది. అంటే 45,000 మందికి 1:100 అయితే 45,000 మంది కలుస్తారు. ఈ కొత్తగా కలిసిన 45,000 మందిలో 10,000 మంది వెళ్ళినా వెంటనే అయిపోద్దండి. 10,000 మంది రోడ్డు మీద కనిపిస్తే ఎలా ఉంటుంది? కానీ ఎవరు కూడా ఇంట్లోంచి బయటికి రారే. మరి ఎలా అండి మనకు సాధ్యమవుతుంది? అది ఒకటి ఆలోచించండి. ఇంకో విషయం నేనేమంటానంటే ఏపీపీఎస్సికి నా సలహా మనందరి తరపున తరువాత మనం చేసేది ఒకటి సార్, ఒకటి 1:1:50 అంటే 45,000 మెంబర్స్ని తీయాలి. అంటే ఈరోజు పేపర్ ఇచ్చాడు, కష్టంగా ఇచ్చి హైయెస్ట్ 85 ఇచ్చి ఇక్కడ నెగిటివ్లోకి వెళ్ళిపోయి అప్పు అయిపోయి ఇలా పేపర్ తయారు చేసే బదులు, అంటే నా యొక్క అభిప్రాయం ఒకటి, చదివిన దానికి ఒకటండి, మనం క్రికెట్ ఆడుతాం, ఆడేటప్పుడు మ్యాచ్ ఆడేటప్పుడు ఏం చేస్తాం, సరే మొత్తం అందరి కాడ 10కి ఆల్అవుట్ అయిపోయి వస్తే ఎలా ఉంటుంది? అలా ఓడిపోయినప్పటికీ నువ్వు 70 కొట్టావు, ఇంకోటి 50 కొట్టాడు, ఓడిపోయినప్పటికీ నువ్వు ఆట బాగా ఆడేసరికి ఎలా ఉంటుంది? ఓకే సాటిస్ఫైగా మ్యాచ్ ఆడాం, ఓడిపోయిన పర్లేదు అనిపిస్తుంది. అలాంటప్పుడు ఏంటి, మరలా ఒక ఆశ పుడుతుంది చదవాలని. అదే నువ్వు ఈ 10కి అలవాటు అయిపోయి ఇప్పుడు కూడా నాకు డెకౌట్ అయిపోతే నీకున్న ఆశ కూడా చచ్చిపోతుంది. అంటే నేనంటుంది ఏంటంటే, ఈరోజు ఎగ్జామ్ రాసేటప్పుడు సింపుల్గా కాకపోయినా భారత్ ఉంది, దాని ప్రకారం ఇచ్చారనుకోండి, అత్యంత కఠినంగా కాకుండా సాధారణంగా అత్యంత సులభంగా ఈ మార్జిన్ ఉంది, 28 అత్యంత సులభము, 52 సాధారణము, 20% కఠినము, ఇలా ఇచ్చారనుకోండి, రానివ్వండి. హైయెస్ట్ 130 వస్తే ఏముంది, మరి లోయెస్ట్ మార్క్ 80 వస్తే ఏముంది? అంతా ఈ మధ్యలో 45,000 మందినే కదా తీసుకోవాలి. ఎవరినైనా ఈ 45,000 130 వస్తే రానివ్వండి, నష్టమేముంది? సో దీని ఇక్కడ సప్లమంతా ఎక్కడ కోల్పోయినట్టు, స్టాండర్డ్ మెయింటైన్ చేసి ఇవ్వాలి, సిలబస్ బేస్డ్ ఇవ్వాలి. సో ఇలా ఇచ్చేటప్పుడు నేనంటుంది ఏంటంటే, పేపర్ జనరల్గా లెవర్లుగా తయారు చేస్తే, అంటే అత్యంత కఠినంగా సివిల్స్ లాగా 50% కూడా చేయకుండా, 50% కూడా చేయకుండా చేసి ఏం చేస్తావు నువ్వు? నువ్వు చదువుకొని వెళితే ఆ బిట్లన్నీ రాయగలిగితే నీకు సాటిస్ఫాక్షన్ ఉంటుంది, మళ్ళీ ఎగ్జామ్ చదవగలుగుతావు, ఒక ఆశ బతికుంటుంది. సో ఈ ఆశ బతికుండంలో భాగంగా హైయెస్ట్ నెగిటివ్ మార్కింగ్లో 120 వచ్చాయి, రాని లో కట్ ఆఫ్ 65కి వచ్చింది, రాని ఈ మార్జిన్లో 45,000 మంది వాళ్ళే కదా ఎంపిక అవుతారు. మరి మెయిన్స్ కూడా సేమ్ అలాగే తీసి, అంటే స్టాండర్డ్గా బిట్స్ ఇచ్చి ఇబ్బంది లేకుండా ఎక్కడెక్కడికే వెళ్ళిపోయాడు అనుకోండి, చదివినోడికి చదవనోడికి ఒకటే ఉంటుంది, ఎక్కడెక్కడికి వెళ్ళిపోతే. అదే స్టాండర్డ్గా వాడు ఇచ్చిన సిలబస్లోనే బిట్ ఇచ్చాడు అనుకోండి, చదివిన వాడికి ఎక్కువ మార్కులు వస్తాయి, రాని ఎక్కువ మార్కులు వస్తే నష్టమేముంది? ఇప్పుడు మెయిన్స్ ఉందండి, 300 మార్కులు పెడతాడు, స్టాండర్డ్గా మెయింటైన్ చేశాడు అనుకోండి, అప్పుడు 250 నెగిటివ్లో ఫస్ట్ వచ్చింది, తప్పే ఉంది, ఫస్ట్ అడిగే కదా వస్తుంది, అలా కట్ ఆఫ్ దగ్గరికి వెళ్తుంది. మహా అయితే 170 కట్ ఆఫ్ వచ్చింది అనుకోండి, ఈ మధ్యలోనే కదా ఆ 900 పోస్టులు ఇచ్చేది. సో అందుకే ఇప్పుడు వీడు మిస్ అయ్యాడు అనుకోండి, నేను బాగా రాశాను కానీ మళ్ళీ చదవాలి నాకు ఆశ పుడుతుంది, అది నా సలహా. అది ఎవరికేమనుకోండి, ఏ విమర్శలు పక్కన పెట్టండి. నేనేమంటానంటే పేపర్ తయారు చేసేటప్పుడు అందరూ రాసే విధంగా వాడికి ఒక ఉత్తేజం వచ్చే విధంగా ఇస్తే ఎక్కువ మార్కులు వచ్చినా ఓకే తప్పేమీ లేదు, కట్ ఆఫ్ ఎక్కువ ఉన్నా తప్పేమీ లేదు. కానీ యూపీఎస్సీ వాడు 50% చూడండి, యూపీఎస్సీ 200 మార్కులకి 79 ఇలా ఉంటుంది కట్ ఆఫ్, 79 75. వాడు ఏంటంటే ఎవరు కూడా రాయకండి ఇస్తామంటాడు. అలా దానికి తప్పు, దానికి ఏముందండి, అవకాశం ఏంటుందండి? సో యూపీఎస్సీ అంటే ప్రతి సంవత్సరం ఉంటుంది కనుక వాడు ఆటోమేటిక్గా రిప్యుటేషన్ తీసుకుంటాడు. ఏపీపీఎస్సీ అలా కాదు కదా. సో ఇది అయితే ఇంకో విషయం, వాడు అలా ఇచ్చాడని వాడిని తప్పట్టడానికి లేదు, అది మంచిదే. ఎందుకంటే అలాంటి స్టాండర్డ్ పేపర్స్ ఏవైతే ఇచ్చాడో, మొన్న పేపర్ ఉందండి చాలా స్టాండర్డ్గా ఉంది, ఒక్క సొసైటీ మ్యాథ్స్ అవుట్ ఆఫ్ తప్ప మిగతాదంతా బాగుంది. అలా ఇస్తే మంచి స్టూడెంట్స్ బయటకు వస్తారు. అయితే ఇవన్నీ మనం పక్కన పెట్టి మనకు కావాల్సింది ఏంటి, 1:100. ఈ 1:100 కావాలనేటప్పుడు వారిని మనం పీపీపీ ఎన్నోసార్లు చెప్తున్నాను ఫస్ట్ నుంచి, ఇదే ప్రార్థన అభ్యర్థన నిరసన తప్ప వాడి నీకు పేపర్ తయారు చేయడం రాదు, నువ్వెందుకు నువ్వు వేస్ట్, ఇలాంటి వ్యతిరేకంగా లేనిపోనివన్నీ కల్పిస్తే వాళ్ళకి మండింది అనుకోండి, వాళ్ళకి ఒక అధికారం ఉంది కదా, ఆ అధికారం ప్రకారం 1:50 ఇస్తారు. ఇక 1:12 ఇచ్చినా ఆశ్చర్యపడక్కర్లేదు. సో అందువల్ల దయచేసి అలాంటి నెగిటివ్ కామెంట్ చేయకండి, ఎవరిని చేయనివ్వకండి. మనకు కావాల్సింది 1:100. అలా చేసుకుంటే 90,000 మంది ఉంటారు. ఇక్కడ మనకు కావాల్సింది ఆన్లైన్లో మెయిన్స్ పెట్టాలి కదా, ఆన్లైన్లో మెయిన్స్ పెట్టాల్సి వచ్చేటప్పుడు పక్క రాష్ట్రం హైదరాబాద్ ఎలాగా సెంటర్ ఇస్తున్నారు, ఎక్కువ సెంటర్లు అక్కడ ఇచ్చే విధంగా చూసి కాబట్టి మనం వెళ్తాం. ఆ సెంటర్లో కూడా మాకు పెట్టండి ఒకే రోజు, మరి 2 రోజులు అయితే మళ్ళీ ప్రాబ్లం, ఎందుకంటే మ్యాథ్స్ వరకు వర్కౌట్ అవుతాయి కానీ నాన్ మ్యాథ్స్ వరకు వచ్చేది. ఇలాంటి జిఎస్ పేపర్లు ఒక పేపర్కి ఇంకో పేపర్కి వేరియేషన్ వస్తుంది. ఇలా ఈ 90,000 మందిని ఒకే ఆన్లైన్లో జరిగే విధంగా చేయండి. అయితే ఒకటండి, ఇది సమాచారం. అయితే ఒకటి మేల్కొని మీరందరూ కూడా పోస్ట్ కార్డులు లేదంటే ఈమెయిల్లు లేదా నేరుగా వెళ్ళడం చేయకపోతే రిజల్ట్ ఎలాగా ఎలక్షన్ తర్వాత వస్తుంది, పరిస్థితులు మారిపోతాయి. ఏదైనా ఇప్పుడు ముందే 1:100 అని కన్ఫర్మ్ చేసేసుకొని అప్పుడు మీరుంటే మీరు ప్రిపరేషన్ చేయొచ్చు. లేదనుకోండి ఎలక్షన్ ఏప్రిల్ 19 డేట్ ఇచ్చాడు ఆల్రెడీ, తర్వాత ఏప్రిల్ 30 లోపు మనకు రిజల్ట్ ఇస్తాడు, అప్పటి వరకు నువ్వు ఏం చదవలేవు. ఈ లోపు 50 దాటినోడు 40 దాటినోడు చదువుకుంటున్నాడు, ఆడు ముందు ఉంటాడు, నువ్వు ఎక్కడే ఉంటావు. నువ్వు ఎలా ఉండి ఆ తర్వాత రిజల్ట్ ఇచ్చిన తర్వాత 2.5 నెలల ఎగ్జామ్ అయిపోతే అప్పుడు నువ్వు ఇలా ఏడమే తప్ప ఉపయోగం ఉండదు. అందుకే ముందుగా మేల్కొని వారికి పాజిటివ్గా ఈమెయిల్ పెట్టండి, పాజిటివ్గా లెటర్స్ పంపించండి, అలాగే పొసెసివ్గా ఏదైనా ఒక ధర్నా లాంటివి చేస్తే పాల్గొనండి. అలా చేసుకొని మీరు 1:100ని సాధించుకోండి, అంతా మంచిగా జరుగుతుంది. మీ అందరి కోసం మరింతగా ముందుకు మేము వెళ్తాం. ఓకే అండి, all the best, thank you.